Friends, welcome back to our channel. Gurukula one is to one select అయిన అభ్యర్థులకైతే గుడ్ న్యూస్ వచ్చింది. ఇప్పటికే మనం వీడియో చేసి ఉన్నాం. ఏదైతే తెలంగాణ మైనారిటీస్ వెల్ఫేర్ ఉందో సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్కు మరొకసారి అయితే వెరిఫికేషన్ నిర్వహించబోతుంది. ఇప్పటికే గురుకుల నియామక సంస్థ తమ పరిధిలో ఫిబ్రవరి మార్చిలో వెరిఫికేషన్ నిర్వహించిన సంగతి తెలిసిందే. అదేవిధంగా జోన్ల వారీగా ఆస్పిరెంట్స్కి అయితే అలర్ట్ చేయడం జరిగింది. జోన్ ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. తాజాగా మనం చూసుకున్నట్టయితే సంబంధిత శాఖలు బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, మైనారిటీస్ వెల్ఫేరు తమ తమ పరిధిలో మరొకసారి వెరిఫికేషన్ అయితే నిర్వహించబోతున్నాయి. ఆ తర్వాత మనకు కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. కౌన్సిలింగ్ ఆఫ్లైన్లో ఉంటుందా ఆన్లైన్లో ఉంటుందో తెలియదు. ఆఫ్లైన్ ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఆన్లైన్ ఉంటే ఏ విధంగా ఉంటుందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు ఒకటి అడగడం జరుగుతుంది సర్క్యులర్లో, ఏంటంటే Immovable Property Statement అయితే అడిగారు. సో అది ప్రొఫార్మా ఏ విధంగా ఉందో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా ఈ వీడియోలో చేస్తాను. గురుకులకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్లో వస్తుంటాయి, అందరు చూస్తుంటారు. సో తప్పకుండా మిస్ కాకుండా చూడాలనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా అప్డేట్స్ కూడా మన ఛానల్లో వస్తుంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ మనం చూసినట్లయితే ఎవరైతే సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో సంబంధిత శాఖలో వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు మనకు ఫిబ్రవరిలో చూసుకున్నట్లయితే గురుకుల నియామక సంస్థ వెరిఫికేషన్ నిర్వహించింది. ఇప్పుడు బీసీ వెల్ఫేర్లో సెలెక్ట్ అయితే బీసీ వెల్ఫేర్ వెరిఫికేషన్ నిర్వహిస్తుంది. ఎస్సీ వెల్ఫేర్ అయితే ఎస్సీ వెల్ఫేర్ వాళ్ళకు, మైనార్టీస్ వెల్ఫేర్ వారు మైనార్టీ వెల్ఫేర్లో సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్కు ఈ విధంగా సంబంధిత శాఖలు అయితే వెరిఫికేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ వెరిఫికేషన్లో మళ్ళీ ఏమి ఇవ్వాల్సి ఉంటుందంటే మళ్ళీ సేమ్ మనము అప్పుడు ఏదైతే వెరిఫికేషన్కి ఇచ్చిన సర్టిఫికేట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఒరిజినల్స్తో పాటు జిరాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. జిరాక్స్ వచ్చేసి two sets attestation, two sets xerox ఏమేమి కావాలంటే tenth class memo, inter memo, degree memo, వీలైతే పీజీ మెమో. అదేవిధంగా మనకు లైబ్రరీ ఆస్పిరెంట్స్ అయితే సంబంధిత బిఎల్ఐఎస్సి కానీ ఎంఎల్ఐఎస్సి కోర్సుకు సంబంధించిన సర్టిఫికేటు, అదేవిధంగా కాన్వకేషను, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ ఆస్పిరెంట్స్ అయితే బీపీఎడ్ కానీ ఎంపీఎడ్ కానీ సర్టిఫికేట్స్. సో ఆ విధంగా వారి యొక్క క్వాలిఫికేషన్ ఆధారంగా సర్టిఫికేట్స్ అన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే రిజర్వేషన్ సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీసీ ఆస్పిరెంట్ ఓపెన్లో సెలెక్ట్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నాన్ క్రిమిలేయర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక అభ్యర్థి బీసీ అభ్యర్థి బీసీ కేటగిరీలో సెలెక్ట్ అయి ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఓపెన్లో సెలెక్ట్ అయితే మాత్రం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వారు ఓపెన్ కేటగిరీ కింద సెలెక్ట్ అయ్యారు కాబట్టి సంబంధిత క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే పీడబ్ల్యూడి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఆస్పిరెంట్స్ ఉంటారో వారు కూడా వారి సంబంధిత సర్టిఫికేట్ అనేది మనకు అక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం టూ సెట్స్ జిరాక్స్ పైన గెజిటెడ్ సైన్ చేయించుకోవాల్సి ఉంటుంది, అదేవిధంగా చేయించి ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్స్ కూడా టూ సెట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు జాయిన్ అవుతుంది ఉద్యోగంలో కాబట్టి మీకు శాలరీ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్, పాస్బుక్ జిరాక్స్, అదేవిధంగా మనకు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అదేవిధంగా పాన్ కార్డు కూడా మస్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. జిరాక్స్ అనే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ప్రతి శాఖకు సంబంధించి. ఓకేనా? అయితే మనకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఉండబోతుంది, ఇది అయిన తర్వాత కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఆఫ్లైన్లో ఉంటే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూడు పోస్టులు ఉన్నాయనుకుందాం, సరేనా? మూడు పోస్టులు ఉన్నాయి, ఒక ముగ్గురు ర్యాంకర్స్ ఉన్నాయనుకుందాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. సో మూడు పోస్టులు ఆఫ్లైన్లో నిర్వహించినట్లయితే ర్యాంక్ ఆధారంగానే కౌన్సిలింగ్ ఉంటుంది ఖచ్చితంగా. సో ఆ విధంగా నిర్వహించినప్పుడు మాత్రమే అందరికీ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ ర్యాంకరు, సో అతనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ర్యాంకర్కి మనం చూసినట్టయితే మూడు ప్లేసెస్ అయితే మూడు పోస్టులు కాబట్టి మూడు ప్లేసెస్ కనిపిస్తాయి. అతను ఒక ప్లేస్ చూజ్ చూజ్ చేసుకుంటాడు ఖచ్చితంగా. చూజ్ చేసుకున్నప్పుడు మిగిలిన ఎన్ని ఎన్ని ప్లేసెస్ ఉంటాయి? రెండు పోస్టులు ఉంటాయి. సెకండ్ ర్యాంకర్కి రెండు పోస్టులు రెండు ప్లేసెస్ కనిపిస్తాయి. ఇతను ఒక ప్లేస్ చూజ్ చేసుకుంటాడు కాబట్టి ఇంకా మిగిలింది ఒక ప్లేస్ మాత్రమే. కాబట్టి ఖచ్చిత ఖచ్చితంగా లాస్ట్ ప్లేస్లో ఉన్న ర్యాంకర్ ఉన్న అభ్యర్థి మిగిలిన ఒక ప్లేస్ను ఖచ్చితంగా చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టాప్ ర్యాంక్స్ ఎవరైతే ఉన్నారో, ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వారికి బెనిఫిట్ అనమాట. చాలా ప్లేసెస్ కనిపిస్తాయి, నియర్ బై వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మనకు ఆఫ్లైన్ నిర్వహిస్తే ఒక ర్యాంక్ ఆధారంగా అయితే కౌన్సిలింగ్ అయితే ఉంటుందన్నమాట. సంబంధిత శాఖలు నిర్వహిస్తాయి. లేదు ఆఫ్లైన్లో నిర్ ఆన్లైన్లో నిర్వహిస్తే ఏ విధంగా ఉంటుంది? ఆన్లైన్ నిర్వహిస్తే ఫర్ ఎగ్జాంపుల్ మనకు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా మనం ఇచ్చామో అప్పుడు చూసుకున్నాం కదా, ప్రిఫరెన్సెస్ అనేవి, వెబ్ ఆప్షన్ ప్రిఫరెన్సెస్ అనేవి ఇక్కడ కూడా సేమ్ మీ యొక్క లాగిన్లో మీకు కౌన్సిలింగ్ సంబంధించిన ఒక డాష్ బోర్డ్ ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓపెన్ అయినప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏ అని ఆస్పిరెంట్ ఉన్నాడు అనుకోండి, అతను లాగిన్ ఓపెన్ చేస్తే అతనికి కనిపిస్తాయి ఒక త్రీ ఆప్షన్ అనుకుందాం, త్రీ ప్లేసెస్ అనుకుందాం, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. సో వన్ టూ త్రీ కనిపిస్తాయి. బి అనే ఆస్పిరెంట్ ఉన్నాడు అనుకుందాం, ఇతను కూడా వన్ టూ త్రీ కనిపిస్తాయి. ఓకేనా? వన్ టూ త్రీ కనిపిస్తాయి. ఈ విధంగా అన్ని ఇతను కూడా అన్ని చూజ్ చేస్తాడు, ఇతను కూడా అన్ని చూజ్ చేస్తాడు. ఈ ఏ అనే ఆస్పిరెంటు ఖచ్చితంగా అతనికి కావాల్సిన ప్లేసు, సెకండ్ ప్లేసు అతని నియర్ బై ఉంటే ఇది ఫస్ట్ ఆప్షన్ ఇస్తాడు. థర్డ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే మనకు ఇతనికి ఇది దగ్గర ఉంటే సెకండ్ ఆప్షన్ తీసుకుంటాడు, ఇది థర్డ్ ఆప్షన్, ఈ విధంగా ఇచ్చుకుంటాడు. ఇతను ఇతను కూడా సెకండ్ ఆప్షన్ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చినప్పటికీ ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఇతనికి వెళ్ళిపోతే ఇతనికి వచ్చే అవకాశం ఉండదు. కానీ ఇతనైతే ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటాడు. ఈ విధంగా మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ అన్నీ ఇచ్చుకుంటూ పోతాం, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ విధంగా వరుసగా ఇచ్చుకుంటూ పోతాం. ఇచ్చుకున్న పోయిన ఇచ్చిన తర్వాత అక్కడ మనకు మన ర్యాంక్ ఆధారంగా ఆటోమేటిక్గా మనకు సిస్టమ్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు ఫస్ట్ ర్యాంకరు, ఎవరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది ఇచ్చారు, సో ఆ ర్యాంక్ ఆధారంగా వారికి అక్కడ ప్లేస్ ఆఫ్ వర్కింగ్ అనేది అలాట్ అవుతుంది. ఆ విధంగా అలాట్ అయిన తర్వాత మనకు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీకు సో అండ్ సో ఏ అనే పర్సన్ ఈ మైనార్టీ వెల్ఫేర్లో సమ్ గురుకుల బోర్డు నుంచి లైబ్రేరియన్ లేదా ఫిజికల్ డైరెక్టర్ లేదా టీజీటీ పీజీటీకి సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ అయిన తర్వాత ఈ రోజు సంబంధిత డేట్ రోజు మేము వెరిఫికేషన్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్లేస్లో ప్లేస్ ఆఫ్ వర్కింగ్ కింద ఈ ప్లేస్లో ఇతను పీజీటీకి సెలెక్ట్ అయ్యాడు. ఇక్కడ ఇన్ని ఇయర్స్ పాటు చేయాల్సి ఉంటుంది, ఇన్ని ఇయర్స్ ప్రొబేషన్ ఉంటుంది, సంథింగ్ సంథింగ్ సో అండ్ ఒక ఆర్డర్ కాపీ అయితే రావడం జరుగుతుంది అనమాట. పే స్కేల్ ఎంత, ఇది ఎంత అని డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ మనకు ఉంటాయి. మళ్ళీ సబార్డినేట్ రూల్స్ కూడా కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీకు ఒక అప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది రావడం జరుగుతుంది. ఆ విధంగా ఉంటుందన్నమాట ఆన్లైన్ నిర్వహిస్తే ఇదనమాట. సో మనకు ఒకటి అడగడం జరుగుతుంది, చూసాం సర్క్యులర్లో ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అని అడిగారు. సో దానికి సంబంధించిన ఒక ప్రొఫార్మ్ ఉంది, ఆ ప్రొఫార్మ్లో మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఏ విధంగా ఫిల్ చేద్దామో చూద్దాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడ వెరిఫికేషన్లో ఇమ్మూవబుల్ ప్రాపర్టీకి సంబంధించిన స్టేట్మెంట్ అయితే అడుగుతున్నారు, అది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఒక ప్రొఫార్మ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను, మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఇదే అనెక్సర్ వన్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అనమాట. అంటే మనకు స్థిరాస్తి అంటాం కదా, అదనమాట. ఏమైనా ఫ్లాట్ కానీ, హౌస్ కానీ, షాప్ కానీ, అదేవిధంగా ఏమైనా అగ్రికల్చర్ ల్యాండ్ అనేది మీ పేరు పైన ఉంటే వాటి యొక్క డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఓకేనా. సో మనకు ఎక్కడుంది ప్రాపర్టీ, ఎక్కడుంది, దాని యొక్క ల్యాండ్ సర్వే నెంబర్ కానీ హౌస్ నెంబర్ కానీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది థర్డ్ కాలంలో, ఓకేనా. అదేవిధంగా ఎవరి పేరు పైన ఉందో వారి పేరు రాయండి. అదేవిధంగా ఏ డేట్న మీరు తీసుకున్నారు, కొన్నారు సంథింగ్, సో అదంతా రాయండి. అదేవిధంగా మనకు దాని యొక్క ప్రైస్ ఎంత ఉందో దాని యొక్క ప్రైస్ రాయండి, సోర్స్ ఆఫ్ పేమెంట్. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమి ఇచ్చారంటే whether information given or sanctioned obtain అని అడిగారు. సో ఇది రాస్తే రాయండి, లేకుంటే లేదు, అక్కడ వదిలేసండి సరిపోతుంది. సో యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంది, సో మీ యొక్క ఇమ్మూవబుల్ ప్రాపర్టీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంది. హౌస్కి అయితే మనకు ప్రాపర్టీ ఏమి ఉండదు, ఏమైనా ఫ్లాట్ ఉంటే ఉండొచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్కి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఇవన్నీ ఫిల్ చేయండి. ఏమైనా తెలియకపోతే మాత్రం అవసరం లేదు, వదిలేయండి. సో సింపుల్గా రాసి ఇచ్చేసేయండి, ఓకేనా. సో ఈ విధంగా ఇది ఒక స్టేట్మెంట్ అయితే ఫిల్ చేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా మీ పేరు పైన ఉంటే మాత్రం మెన్షన్ చేయండి, ఎంతకైనా మంచిది. ఈ ప్రొఫార్మాకి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో లేదన్నట్లయితే కామెంట్ బాక్స్లో నేను పిన్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా. ఇది ఇమ్మూవబుల్ ప్రాపర్టీ, ఇందులో అనెక్సర్ టూ కూడా ఉంది, మూవబుల్ ప్రాపర్టీ అది అవసరం లేదు మనకు, ఓకేనా. ఇది చరాశికి సంబంధించి, ఇది స్థిరాశికి సంబంధించి. సో ఇదే మనము ఇవ్వాల్సింది అనమాట, అనెక్సర్ వన్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ ఇస్తాను, లింక్ అనేది అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.